కోర్టుకు పోకుండానే కేసులు పరిష్కారం ఎలా అనేది ఈరోజు టాపిక్. న్యాయ వ్యవస్థ విషయంలో ప్రజలకు కొన్ని ప్రగాఢమైన అభిప్రాయాలు, నమ్మకాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది న్యాయం తొందరగా దొరకదు, దొరకనివ్వరు, దొరకడం లేదు, ఒకవేళ దొరికినా అది అత్యంత చవకైనది, ప్రాణాలు తీసుకునేలాంటివి అని, తరతరాలు గడుస్తాయి కానీ న్యాయం దొరకదు అని చాలామంది అభిప్రాయం. ఇంకా చెప్పాలంటే మనం చచ్చే వరకు కోర్టులో న్యాయం జరగదు అని స్పష్టంగా ఈ మధ్య వినబడుతుంది. ప్రజల్లో ఈ రకమైన అభిప్రాయం ఏర్పడేందుకు కారణాలు లేకపోలేదు. జనాలు ఏదో ఊసిపోక మాట్లాడే మాటలు కాదు. అయితే ఢిల్లీ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు 30 ఏళ్ల నుంచి ఈ 3 రోజుల క్రింద వరకు లెక్కలు చూసుకుంటే జడ్జిమెంట్ల కోసం ఎదురు చూస్తున్న కేసులు అచ్చంగా 4.44 కోట్ల పైచిలుకు ఉన్నాయని జాతీయ జ్యుడిషియల్ డేటా గ్రిడ్ చెప్తుంది. వీటిలో 85% పైగా కేసులు జిల్లా స్థాయిలో పెండింగ్లో ఉంటే దేశం మొత్తం మీద లక్షల కేసులు 20 నుంచి 30 ఏళ్ల నుంచి పెండింగ్లో ఉన్న కేసులు ఉన్నాయంట. ఇందుకు కారణాలు అనేకం. మొత్తం పెండింగ్లో ఉన్న వాటిలో 1.8 కోట్ల కేసులు సివిల్ అయితే 3.36 కోట్ల పైగా క్రిమినల్ కేసులు ఉన్నాయి. అయితే ఇలా ఈ లెక్కలు చూస్తే మూడు విషయాలు అర్థమవుతున్నాయి. ఒకటి, దేశంలో కోర్టులో దినదినం కేసులు పెరుగుతున్నాయి లేదా కోర్టులకి పనిభారం పెరుగుతుంది. రెండు, 30 ఏళ్ల నుంచి పేరుకుపోయిన కేసులతో పోలిస్తే క్రిమినల్ కేసులు ఒకే సంవత్సరంలో సివిల్ కేసుల సంఖ్యలను దాటిపోతున్నాయి. మూడు, దేశంలోని కోర్టుల మీద రోజుకో రోజుకి క్రిమినల్ కేసుల భారం పెరుగుతుంది. క్రిమినల్ కేసుల మాట అటుంచి కోర్టుల మీద కేసుల భారం తగ్గించడానికి మనం కోర్టులకి వెళ్లకుండానే సమస్యను పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా చట్టపరమైన రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, 1996 నాటి Arbitration కన్సిలియేషన్ చట్టం. ఈ చట్టం 2021లో సవరణలు పొంది సివిల్ వివాదాల పరిష్కారంలో కోర్టు ప్రమేయం పూర్తిగా తగ్గించింది. మధ్యవర్తిత్వ చట్టం 2023. ఇద్దరు కక్షిదారులు సుశిక్షితులైన నిపుణుల సమక్షంలో తమ సమస్యను తామే పరిష్కరించుకుని ఒక ఒప్పంద పత్రం రాసుకుని ఆ మధ్యవర్తి సంతకం తీసుకుంటే అది మధ్యవర్తిత్వం అవుతుంది. అది ఒప్పంద పత్రాన్ని కోర్టు డిగ్రీగా పరిగణిస్తారని మధ్యవర్తిత్వ చట్టం చెబుతుంది. అలా కాక ఇద్దరు కక్షిదారులు తమ సమస్యను సుశిక్షితులైన నిపుణులకి అప్పజెప్పి తమ తగువుని తీర్చమని అడిగితే అది Arbitration అవుతుంది. ఈ మధ్యవర్తులు ఇచ్చే అవార్డు కోసం ఈ అవార్డుని కోర్టు డిగ్రీతో సమానమని చెప్తుంది. దానికి కక్షిదారులు కట్టుబడి ఉండాలని కూడా అది తుది నిర్ణయం అని Arbitration చట్టం 1996 చెప్తుంది. Arbitration ప్రక్రియ పూర్తిగా చట్టానికి లోబడి జరుగుతుంది. సాధారణంగా కాంట్రాక్టులు, భూమి వివాదాలు, ఇన్సూరెన్స్ పాలసీలు, చిట్ ఫండ్ వ్యవహారాలు, ఫైనాన్స్ కంపెనీలు ఇచ్చే అప్పులు, ఇళ్ళు, అపార్ట్మెంట్ ప్రాజెక్ట్స్ నిర్మాణ సమయాల్లో సంస్థలు, వ్యక్తులు ఒప్పంద పత్రాలు రాసుకుంటూ ఉంటారు. ఇద్దరు వ్యక్తులు లేదా రెండు సంస్థల మధ్య ఒప్పందాలు కుదిరినప్పుడు వారి మధ్య లావాదేవీల విషయంలో సమస్యలు, వివాదాలు కాకుండా, అంటే వాళ్ళ విషయాల్లో సమస్యలు, వివాదాలు తలెత్తొచ్చు. అలాంటి పరిస్థితుల్లో Arbitration ద్వారా, మధ్యవర్తిత్వం ద్వారా కానీ పరిష్కరించుకుందామన్న క్లాజ్ కూడా ఈ పని ఒప్పంద పత్రంలో, కాంట్రాక్ట్లో పొందుపరుచుకుని Arbitration ద్వారా తగువులు తెంపుకోవచ్చు. ఇక్కడ చాలామందికి తెలియని కిటుకు ఒకటి ఉంది. ఇలా తగువు తీర్చుకోవడానికి కాంట్రాక్ట్లో ముందే ఒక Arbitration క్లాజ్ రాసుకోవడం, లేదా అన్న చెల్లెళ్ళ మధ్య ఆస్తి తగాదాల విషయంలో వివాదం తలెత్తడం వంటి ఘటనల్లో Arbitration నియమించుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు కోర్టు ప్రమేయం అవసరం లేదు. Arbitration నియామకాన్ని కానీ తీర్పుల కోసం కానీ కోర్టు మెట్లు ఎక్కాల్సిన అవసరం ఉండదు. ఇంకా చట్టంలోని 11 క్లాజ్ 2 సెక్షన్ ప్రకారం తమ ఆర్బిట్రేషన్కు తామే నియమించుకోవచ్చు, లేదా సెక్షన్ 6 ప్రకారం మధ్యవర్తిత్వ సంస్థల సహకారంతో Arbitration నియమించుకోవచ్చు అని కూడా చెబుతుంది. ఆర్బిట్రేటర్లు నియామకాల్లో కానీ లేదా పరస్పర ఒప్పంద నియమితులైన ఆర్బిట్రేటర్ల తీర్పులో కానీ కోర్టుల ప్రమేయం ఉండనక్కర్లేదు. కానీ ఒప్పందం రాసుకునే వ్యక్తుల్లో ఎవరైనా మానసికంగా తటస్థంగా లేకున్నా, భయపెట్టి బెదిరించి ఒప్పందాలు రాసుకున్నా, ఆర్బిట్రేటర్లో కక్షిదారులలో ఎవరికైనా సంబంధ బాంధవ్యాలు ఉన్నా, లేదా వారి మధ్య వాణిజ్యపరమైన లావాదేవీలు ఉన్నా, అడిగిన దానికి బదులుగా మరొక అవార్డు ఇచ్చినా ఈ అవార్డును సెక్షన్ 34 క్లాజ్ 2 కింద కోర్టులు తోసిపుచ్చవచ్చు. అంతకుమించి Arbitration అవార్డును ప్రశ్నించే హక్కు కోర్టుకు లేదు. కోర్టు బయటే కొట్లాటను చెక్ పెట్టడానికి ఇది ఒక మంచి అవకాశం అనమాట. చాలా ఫాస్ట్గా, ఈజీగా మనం ఈ సమస్యలు పరిష్కరించుకోవడానికి సెక్షన్ 29A ప్రకారం సెక్షన్ 23(4)కి లోబడి 12 నెలల్లో Arbitration అవార్డు ప్రకటించాల్సి ఉంటుంది. ఇన్ని అవకాశాలు, సదుపాయాలు ఉన్నా Arbitration ప్రక్రియ తగినంత ఆదరణకు నోచుకోలేదు. అందుకు కారణాలున్నాయి. ఈ చట్టంలో కావాల్సినంత ప్రచారం జరగలేదు. ప్రజలకు ఇలాంటి ఒక సులభమైన మార్గం అందుబాటులో ఉంది అని తెలియదు. Arbitration అనేది ఇద్దరు కక్షిదారుల పరస్పర సమ్మతితో స్వచ్ఛందంగా వాళ్ళ ఇష్టంతో చేసుకునే ప్రక్రియ. ఆర్బిట్రేటర్ను ఉమ్మడిగా నియమించుకోవడం కానీ, Arbitration సంస్థను కోరడం కానీ జరగాలి. కానీ ప్రైవేటు సంస్థల్లో ఒప్పందాలు చేసుకుని ఎదుటి పార్టీ ఆర్బిట్రేషన్కు లాగడం చట్టవిరుద్ధం అనమాట. ఈ విషయం అర్థం కాని ఫైనాన్స్ కంపెనీలు, రాష్ట్ర ప్రభుత్వాలు సంస్థలతో ఒప్పందాలు చేసుకున్న దాఖలాలు ఉన్నాయి. ఇలా చేయడం వల్ల తమ అజ్ఞానంతో ప్రాప్తి పొందడమే కాకుండా ఎదుటివారి అజ్ఞానాన్ని కూడా సొమ్ము చేసుకుంటున్నట్టు అవుతుంది. చట్టాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే ఆస్తులు, ఆర్థిక లావాదేవీలు, కాంట్రాక్ట్ వ్యవహారాలు, వారసత్వ వివాదాలు కోర్టు ప్రమేయం లేకుండా సత్వరంగా పరిష్కరించుకోవచ్చు. భారత Arbitration కౌన్సిల్ ఏర్పాటు చేసి ప్రైవేట్ Arbitration సంస్థల పరిపాలన, ఇతర వ్యవహారాలను పర్యవేక్షించడం ద్వారా సంస్థాగత Arbitration ఇంకా సులభతరం అవుతుంది. ఇద్దరు కక్షిదారులు నిపుణుడి సమక్షంలో తమ సమస్యను తామే పరిష్కరించుకుంటామని ఒక ఒప్పంద పత్రం రాసుకుని ఆ మధ్యవర్తి సంతకం తీసుకుంటే అది మధ్యవర్తిత్వం అవుతుంది. ఆ ఒప్పంద పత్రాన్ని కోర్టు డిక్రీగా పరిగణిస్తారు. అలా కాకుండా ఇద్దరు కక్షిదారులు తమ సమస్యను సుశిక్షితులైన నిపుణులకు అప్పజెప్పి తగువు తీర్చమని అడిగితే అది Arbitration అవుతుంది. ఇంకొక టాపిక్తో మళ్ళీ కలుస్తాను. నేను కనకదుర్గ, అడ్వకేట్.